ఇక 33% పంట దెబ్బతింటేనే నష్టపరిహారం. మహబూబ్నగర్ జిల్లా కురవి మండలం సీతారాం తాండాలో వర్షపు నీటిలో మునిగిన జాలు పట్టిన వరి పంట. సర్కారు విధి విధానాలు జారీ, 12లోగా వివరాలు ఇవ్వాలని సీఈఓలకు ఆదేశం. పంటల బీమాపై సర్కారు ఢోకా, వానాకాలంలో నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం, ఇప్పటి వరకు టెండర్లు కూడా పిలవని వైనం. సీజన్ ముగియడంతో యాసంగి కూడా వాయిదా. కుంభవృష్టిలో కొట్టుకుపోయిన పంటలు, పంట బీమా ఉంటే రైతులు ఆర్థిక భరోసా, ఎకరానికి 10,000 సర్కారు సాయం. ఏప్రిల్ పంటక నష్టమే ఎగొట్టిందన్న ఆరోపణ. ఈ పంటపై పంట నష్టం ఎప్పటికొస్తుందో ఆందోళన చేస్తున్న రైతులు. ఇటీవల కురిసిన వర్షాలు, పుటెత్తిన వరదలు కారణంగా పంటకు 33% నష్టం జరిగిన పరిహారం ఇవ్వాలని వ్యవసాయ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు విధి విధానాలు ఖరారు చేస్తూ వ్యవసాయ శాఖ డాక్టర్ గోపి గురువారం మార్గదర్శకాలు జారీ చేశారు. అన్ని జిల్లాల్లో వ్యవసాయ అధికారులకు దెబ్బతిన్న పంటలు సమగ్ర చేపట్టాలని ఆదేశించారు. వారం రోజుల్లో నివేదిక అందజేయాలని సూచించారు. మార్గదర్శకాలు ఇలా ఉన్నాయి. పంట నష్టం జరిగిన ప్రతి వ్యవసాయ భూమిని ఏఈలో సందర్శించాలి. 33% అంతకంటే ఎక్కువ నష్టం జరిగిన వాటికి జాబితా తయారు చేయాలి. ఉద్యాన పంట నష్టాన్ని కూడా మండల వ్యవసాయ అధికారిని అంచనా వేయాలి. నష్టం అంచనాలకు డిఈఓలు నిర్ధారించాలి. ఏడీలు తమ పరిధిలో ప్రతి మండలంలో 25% క్షేత్రస్థాయి సందర్శించిన ఏఈలో చేసిన పంట నష్టం అంచనా ధృవీకరించాలి. జిల్లా వ్యవసాయ అధికారి ప్రతి మండలంలో 5% పంట నష్టం జరిగిన వాళ్లకు ఈ నష్టపరిహారం అనేది చెల్లిస్తారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక స్థానికతను తేల్చండి, మార్గదర్శకాలు రూపొందించిన ప్రవేశపెట్టాలి. తెలంగాణ వారంతా స్థానిక కోటా కింద అర్హులే, నిబంధనలు 3Aను రద్దు చేస్తే వారికి అన్యాయం. మెడికల్ అడ్మిషన్పై హైకోర్టు కీలక తీర్పు. రాష్ట్రంలోని వైద్య కళాశాలలో ప్రవేశాలు పొందేందుకు స్థానికులు అవకాశం కల్పించాల్సిందని కోర్టుకు తెలిసి చెప్పింది. ఇక రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు మెడికల్, డెంటల్ కాలేజీ ప్రవేశాలు అవకాశం ఇవ్వాలని గురువారం తీర్పు చెప్పింది ఆ హైకోర్టు. ఇక 42% కోటా ఒత్తుమాటే, బీసీ రిజర్వేషన్ పెంచకుండా స్థానికంకు పార్టీ వారీగా సీట్లు ఇద్దామే ప్రతిపాదన తెరపైకి, కోర్టుకు వెళ్లి అనుమతి తీసుకునే యోచనలో సర్కార్. కొత్త బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తే మరింత జాప్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరిలో గందరగోళం. ఇక బీసీల పోరాటంపై పట్టింపేది ప్రజా సంఘాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నిఘా నీడలో మంత్రులు, నేతలు, అధికారులు కదలికలపై కన్ను. ప్రభుత్వ విభాగంలో నిరంతర నిఘా. ఢిల్లీలో నేతలు కదలికపై సర్వలెన్స్. తనపై ఎవరైనా ఫిర్యాదు చేసినట్టే తెలిస్తే ఆ స్థాన మీడియాతో వ్యతిరేక కథనాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక కోన్ బనేగా సీఎం, కర్ణాటక కాంగ్రెస్లో తీవ్రమవుతున్న కుర్చీలాట, పదవి కోసం డీకే శివకుమార్ తీవ్ర ప్రయత్నాలు, రేసులో నితీష్ జార్కిహోళి, ఢిల్లీలో చర్చలు, సీఎం మార్పుపై సమీకరణాలు, బేరేజీలో కాంగ్రెస్ హైకమాండ్ ప్రశ్నలో ఖర్గే, పరమేశ్వర్ పేర్లు. ఇక మంత్రులను విందు ఇచ్చిన సీఎం సిద్ధరామయ్య, కుర్చీ కాపాడుకునేందుకు చివరి ప్రయత్నాలు అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం, కర్ణాటకకు సంబంధించింది. ఇక అలిచెరువు విలవిల్లా, నిక్షేపమైన నీటి వరదను చేపట్టిన రియల్ ఎస్టేట్ సంస్థ, ఎఫ్టీఎల్తో పాటు బఫర్ జోన్లో యథేచ్ఛగా విల్లాల నిర్మాణం, ఇష్టానుసారంగా క్లబ్ హౌస్లు, స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు. గతంలో ఇక్కడే బీహార్ ఎమ్మెల్యేలతో క్యాంపు పెట్టిన కాంగ్రెస్, ఈ సందర్భంగా సీఎం రాకతో సర్కారు నిధులు రోడ్డిక నోటీసులు అంటూ కాలయాపన చేస్తున్న నీటిపారుదల శాఖ, హైడ్రా పరిధికి రాకున్నా లేఖ రాశామంటున్న చేతులెత్తేసిన యాత్నం అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like and comment my channel. Thank you.